నామినేషన్ వేసిన శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా. నంద్యాల జిల్లాలో నేటి నుండి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. వైసీపీ పార్టీ నుండి శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా శిల్పా చక్రపాణిరెడ్డి నామినేషన్ వేశారు. నంద్యాల ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుడ్డా శేషారెడ్డిలతో కలిసి ఆత్మకూరు పట్టణంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ పర్వానికి ముందు ఆయన స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించారు. అనంతరం నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మకూరు పట్టణానికి భారీగా తరలివచ్చారు.